హాయ్ ఫ్రెండ్స్, ఈ నెల 6వ తారీఖున మనకు శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల కళ్యాణం జరుగుతుంది కదా. జనరల్గా మన వాళ్ళు పెళ్లి చేసుకునేటప్పుడు పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి అటు 7 తరాలు ఇటు 7 తరాలు చూడాలని నానుడి ఉంది కదా. అలాగే ఆ రోజుల్లో శ్రీరామచంద్రుల వారికి అలానే సీతాదేవి అమ్మవారికి వారి వంశతరాలు తెలుసుకుందామా? మరి తెలుసుకునే ముందు మా ఛానల్ని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వచ్చే శ్రీరామనవమి శ్రీ సీతారాముల కళ్యాణోత్సవం సందర్భంగా ఇరువురి వంశవైభవాన్ని తెలుసుకుందాం. ఈ శ్రీరామనవమి రోజున జరిగిన కళ్యాణ సందర్భంలో ఈ సీతారామ గోత్ర ప్రవరలు వింటేనే మనకి వంశాభివృద్ధి కలుగుతుంది. రఘువంశ వర్ణన అంటే దశరథ మహారాజు పూర్వీకులు. చతుర్ముఖ బ్రహ్మ, అతని కుమారుడు మరీచి, అతని కుమారుడు కశ్యపుడు, అతని కుమారుడు సూర్యుడు, అతని కుమారుడు మనువు, మనువు కుమారుడు ఇక్ష్వకుడు, ఇక్ష్వకుడు కుమారుడు కుక్షి, అతని కుమారుడు వికుక్షి, వికుక్షి కుమారుడు బాణుడు, అతని కుమారుడు అనరమ్యుడు, అతని కుమారుడు పృథుడు, పృథుడు కుమారుడు త్రిశంకువు, త్రిశంకువు కుమారుడు దుందుమారుడు, దుందుమారుడు కుమారుడు మాంధాత, మాంధాత కుమారుడు సుసంధి, సుసంధికి ఇద్దరు కుమారులు ధ్రువసంధి, ప్రసేనజిత్. ధ్రువసంధి కుమారుడు భరతుడు, భరతుడు కుమారుడు అసితుడు, అసితుడు కుమారుడు సగరుడు, అతని కుమారుడు అసమంజసుడు, అతని కుమారుడు అంశుమంతుడు, అతని కుమారుడు దిలీపుడు, అతని కుమారుడు భగీరథుడు, భగీరథుని కుమారుడు కకుత్స్థుడు, అతని కుమారుడు రఘువు, రఘువు కుమారుడు ప్రవర్ధుడు, ప్రవర్ధుని కుమారుడు శంఖనుడు, శంఖనుడు కుమారుడు సుదర్శనుడు, అతని కుమారుడు అగ్నివర్ణుడు, అగ్నివర్ణుడి కుమారుడు శీఘ్రకుడు, అతని కుమారుడు మరువు, మరువు కుమారుడు పసిస్కృడు, అతని కుమారుడు అంబారీసుడు, అతని కుమారుడు నహుసుడు, అతని కుమారుడు యయాతి, అతని కుమారుడు నాభాగుడు, అతడి కుమారుడు అజుడు, అజుడు కుమారుడు దశరథుడు, దశరథుడు కుమారులు రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు. ఇది దశరథ మహారాజు యొక్క పూర్వీకుల వంశము. ఇప్పుడు జనక వంశ వర్ణన అంటే సీతాదేవి యొక్క తండ్రి అయిన జనక మహారాజు యొక్క పూర్వీకుల గురించి తెలుసుకుందాం. నిమి చక్రవర్తి, అతని కుమారుడు మిధి, మిధి కుమారుడు ఉదావసువు, అతని కుమారుడు నందివర్ధనుడు, అతని కుమారుడు సుకేతువు, సుకేతువు కుమారుడు దేవరాతుడు, అతని కుమారుడు బృహద్రథుడు. బృహద్రథుడికి ఇద్దరు కుమారులు, సూర్యుడు, మహావీరుడు. మహావీరుడు కుమారుడు సుధృతి. అతని కుమారుడు దృష్టకేతువు. అతని కుమారుడు హార్యశ్రువుడు. అతని కుమారుడు మరుడు. మరుడు కుమారుడు ప్రతిందకుడు. అతని కుమారుడు కీర్తిరథుడు. అతని కుమారుడు దేవమిధుడు. దేవమిధుడు కుమారుడు విబుధుడు. అతని కుమారుడు మహిద్రకుడు. అతని కుమారుడు కీర్తిరాతుడు. అతని కుమారుడు మహారోముడు. అతని కుమారుడు స్వర్ణరోముడు. స్వర్ణరోముడు కుమారుడు హ్రస్వరోముడు. హ్రస్వరోముడికి ఇద్దరు కుమారులు, జనకుడు, కుశధ్వజుడు. జనకుడు కుమార్తెలు సీతా, ఊర్మిళాదేవి. ఇది జనక మహారాజుల యొక్క వంశము. ఇప్పుడు మీరు విన్నదంతా సీతారాముల వారి యొక్క పూర్వీకుల వంశము. అంటే రాముని యొక్క దశరథ మహారాజు వారి వంశము మరియు సీతాదేవి యొక్క జనక మహారాజు యొక్క వంశము. మా ఆత్మీయులైన మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. జై హింద్.